వచ్చేసాను. ఈరోజు వచ్చేసి మీ ముందుకైతే లడ్డుని తీసుకొచ్చానండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉండే లడ్డుని. బాలామృతంతో ఎంతో చక్కటి లడ్లను ఇంట్లోనే ఇలా ఫోర్ ఐటమ్స్తోనే ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక బౌల్ పెట్టేసుకొని అందులో నెయ్యి అన్న, నెయ్యి లేకపోయినా సరే డాల్డాతోనైనా చేసుకోవచ్చు అనమాట. డాల్డా పోసేసుకున్న తర్వాత ఒక 2 కప్స్కి 2 కప్స్ తీసుకున్నానండి నేనైతే బాలామృతాన్ని. 2 కప్స్ బాలామృతం తీసుకున్నాను. దాన్ని ఈ విధంగా కొంచెం సేపు వేయించుకోవాలి, కొంచెం పచ్చివాసన పోయే వరకు. 2 కప్స్ బాలామృతంకి 1 కప్పు పాలు అనేవి పోసేసుకోవాలండి. 1 కప్పు పాలు అనేవి పోసేసుకోవాలి. నాకైతే కొంచెం ఎక్కువగా అనిపిస్తున్నాయి, అందుకోసం కొన్ని మిగిలిచాను అనమాట. ఇలా వేసేసుకున్న తర్వాత 1 కప్పు పాలు వేసేసుకున్నాం కదా, ఇంకో 1 కప్పు బెల్లం వేసేసుకోవాలి. 2 కప్స్ బాలామృతంకి 1 కప్ బెల్లం వేసేసుకోవాలన్నమాట. 1 కప్ బెల్లం వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంట ఈ విధంగా మెల్లగా కలిపేసుకోవాలన్నమాట. అలా మెల్లగా కలిపేసుకున్న తర్వాత ఉండలు అస్సలుగా లేకుండా బెల్లం అనేది మంచిగా కరిగిపోద్ది అన్నమాట. ఈ విధంగా కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉన్నప్పటికీ అదనేది మంచిగా స్మూత్గా అయిపోద్ది అండి. పాలు పోసుకున్నాం కదా, లడ్లు అనేవి ఎంతో స్మూత్గా వస్తాయి.
ఒకటి చేసిన తర్వాత
ఈ విధంగా వీడియోలో చూస్తున్న విధంగా ఈ విధంగా రౌండ్ చేసుకోవాలండి. రౌండ్ చేసుకున్న తర్వాత
స్టార్ట్ చేసి అన్నీ అట్లనే ఇట్లా తీస్తున్నావు ఇష్టమైన అట్లా తీస్తున్నావు
ఇలా ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకోవాలి. చూడండి ఎంతో చక్కటి లడ్లు ఎంత అందంగా అనిపిస్తున్నాయో, చూస్తే తినాలా అనిపిస్తుంది కదా. ఓన్లీ ఫోర్ ఏ ఐటమ్స్తోని ఇంత ఈజీగా చేసేసుకోవచ్చండి. మీకు కూడా చాలా నచ్చుద్ది అండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి.